హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి స్పైసీ అండ్ టేస్టీ తలకాయ కూర అండి. చాలా అంటే చాలా బాగుంది. బొక్కలతో సహా చూర చూర అయ్యేటట్టు మెత్తగా ఉడికేటట్టుగా ఈ కుక్కర్లో అయితే నేను ఎంతో సింపుల్గా ఈజీగా ఈ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. మరి మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని అప్పుడే నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అన్నీ మీకు రీచ్ అవుతాయి. చూడటం కాకుండా అలాగే ఒక చిన్న లైక్ ఇస్తే మరి మా వీడియోస్ మరింత మందికి రీచ్ అవుతాయండి. మరి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇప్పుడైతే ఈ తలకాయ కూర ఎలా చేసుకోవాలి అంటే చూసేద్దాం రండి. ముందుగా నేనైతే 1 కేజీ తలకాయ కూర అయితే తీసుకున్నానండి. తలకాయ కూర ఇలా తీసుకురాగానే ఒక బౌల్లో వేసుకొని పసుపు ఉప్పు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. అప్పుడు టెండరీ జ్యూసీగా ఉంటుంది. ఆ తర్వాత మనం ముందే మసాలా ప్రిపేర్ చేసుకుంటాం కదా, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ఇలా వీటన్నిటిని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మనం ఇది కుక్కర్లో చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఈ ప్రాసెస్ కుక్కర్ పెట్టేసుకొని దానిలో 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలా ఉంటుంది కదా, చెక్క లవంగం సాజీరా ఇలాచి ఇలాంటివి ఇవన్నీ బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఈ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత వీటిని కొంచెం వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఉంది కదా, ఇది ఎప్పుడైనా మన నాన్ వెజ్ రెసిపీస్కి ఇలా ఫ్రెష్గా పట్టుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. లేట్ అనుకోకుండా ఈ ప్రాసెస్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిసి ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి నాన్ వెజ్ రెసిపీస్ చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది పైకి తేలే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. ఆ తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రంగా పెట్టుకున్న తలకాయ కూర ఉంది కదా, దాన్ని దీనిలోకి వేసుకోవాలన్నమాట. ఈ తలకాయ కూరని అంతటి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పైకి కిందకి కదుపుకుంటూ ఒకసారి గరిటెతో బాగా మసాజ్ చేసినట్టుగా ఈ కూరనంతటిని ఆ పేస్ట్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి.
చూసారు కదా, కలుపుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు స్పూను పసుపు, అలాగే టేస్టీకి స్పైసీకి మీకు కర్రీకి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మరొకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ముక్కలు మునిగే వరకు ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ముక్కలన్నిటి సర్ది పెట్టుకొని వాటర్లో మునిగేలాగా విజిల్ బెల్ట్ పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు అయితే మీరు ఈ కుక్కర్ని ఉడికించుకోవాలన్నమాట. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఎయిర్ తీసేసి చూస్తే చూసారు కదా, అసలు ఎంత మెత్తగా వచ్చాయంటే ముక్కలు మనకి బొక్కలతో సహా మొత్తం తినేటప్పుడు మెత్తగా అవుతాయి అన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఉడికాయి. చూడండి, గరిటెతోటి ఇలా తీస్తుంటేనే మనకి ముక్క అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వీటిలో స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఇంట్లో ప్రిపేర్ చేసిన ధనియాల పొడి, అలాగే గరం మసాలా అండి. మీ దగ్గర ఉంటే జీలకర్ర పొడి అవి కూడా వేసుకోవచ్చు. మనకి బయట దొరికే మార్కెట్లో దొరికే స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. కానీ ఫ్రెష్గా వేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆ తర్వాత నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి జ్యూస్ తీసి ఆ జ్యూస్ని కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇది ముందే వేస్తే మనకి ముక్కలు అనేవి ఉడకవు అనమాట. ఉడికిన తర్వాత ఇలా ఒకసారి వేసుకొని ఒక్కసారి ఒక 2 మినిట్స్ ఉడికే వరకు ఉంచుకున్నట్టయితే ఆ పులుపు అనేది ముక్కలకు పట్టి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక ఫైనలీ మనం కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ తలకాయ కూర అయితే రెడీ అండి. చూసారు కదా, కుక్కర్లో ఎంతో సింపుల్గా అయిపోతుందండి. మనకి స్టవ్ మీద గిన్నెతో చేసుకునే ప్రాసెస్ కూడా కొంచెం టైం పడుతుంది, కానీ కుక్కర్లో అయితే చాలా 10 మినిట్స్లో అంటే అయిపోతుందంటే మీరు ఆశ్చర్యపోగలరు. అంత పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మరి ఈ ప్రాసెస్ ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల మరి మా వీడియోస్ మరింత మందికి రీచ్ అవుతాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching అండి. వీడియో చూసినందుకు ఇప్పటివరకు. Bye bye friends.